Assembly ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలని కసరత్తు చేస్తోంది. మొన్నటి వరకు 14 సీట్లు గెలవడమే లక్ష్యమన్న కాంగ్రెస్ పార్టీ తమ టార్గెట్ ను పెంచి మిషన్ 15 అంటూ ముందుకెళ్తోంది. AICC general secretary KC Venugopal తెలంగాణకు వచ్చి మరీ పార్టీ వ్యూహం, ప్రచారంపై నేతలకు దిశానిర్దేశం చేసి వెళ్లారు. ఎంపీ అభ్యర్థులతో 1-to-1 మాట్లాడి నియోజకవర్గాల్లో పరిస్థితులు, అభ్యర్థులకు కావాల్సిన సహకారంపై పూర్తి స్థాయి నివేదిక సిద్ధం చేశారు. కేసీ వేణుగోపాల్ సడన్ విజిట్ పై పార్టీలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఉన్నట్టుండి కేసీ వేణుగోపాల్ తెలంగాణకి రావడం, ఇక్కడి మంత్రులు, కీలక నాయకులతో మీటింగ్ పెట్టడంలో మతలబేంటని ఆ మీటింగుకి ఆహ్వానం అందని నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు ఇచ్చిన రిపోర్టులు పార్టీని కలవరపెట్టినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ గెలుస్తాం అనుకుంటున్న సీట్లకు, గెలవగలిగే స్థానాలకు చాలా తేడా ఉన్నట్లు సునీల్ కనుగోలు రిపోర్టులో స్పష్టమైందని సమాచారం. చాలా మంది నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినట్లు పార్లమెంటు ఎన్నికల్లో పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అధికారంలో ఉన్నామనే అతి నమ్మకం కాంగ్రెస్ కొంప ముంచేలా ఉందని సునీల్ టీం హెచ్చరించినట్లు టాక్. అయితే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ నేతలు తేరుకుని తీరు మార్చుకుంటే అనుకున్న టార్గెట్ చేరుకోవచ్చని సునీల్ పార్టీ హైకమాండ్కు చెప్పినట్లు సమాచారం. సీఎం సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంటు సెగ్మెంటులో కూడా పరిస్థితి ఏమాత్రం బాగోలేదట. గెలుస్తామని ధీమా పెట్టుకున్న నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉందట. అందుకే పరిస్థితిని చక్కదిద్దేందుకు ఆఘమేఘాల మీద పార్టీ దూతగా కేసీ వేణుగోపాల్ తెలంగాణకు వచ్చి రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో అధిష్టానం చెప్పిన విషయాలను తెలిపినట్లు సమాచారం. ఇప్పటికే టికెట్ ఖరారైన అభ్యర్థులు ప్రచార స్పీడ్ పెంచితే బాగుంటుందని, పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు కూడా పనితీరును మెరుగుపరుచుకోవాలని పార్టీ వ్యూహకర్త సునీల్ చెప్పారట. అధికారంలో ఉన్నామని చాలామంది నేతలు రిలాక్స్ గా ఉన్నారని, ప్రచార కార్యక్రమాలను పూర్తిగా ఎంపీ అభ్యర్థులపై వేసి కొందరు ఎమ్మెల్యేలు అంటీముట్టనట్లు ఉంటున్నారని సునీల్ టీం చెప్పినట్లు తెలుస్తోంది. మరోవైపు పాత కొత్త నేతల మధ్య సమన్వయం కూడా లోపించిందని, దాన్ని వీలైనంత తొందరగా సెట్ చేసుకోవాలని సూచించారట సునీల్ కనుగోలు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ 17 నియోజకవర్గాలను 3 కేటగిరీలుగా విభజించింది. గెలిచే నియోజకవర్గాలను ఏ కేటగిరీలో చేర్చారు. కొంత కష్టపడితే గట్టెక్కే నియోజకవర్గాలను బి కేటగిరీలో, చాలా కష్టపడాల్సిన సెగ్మెంట్లను సి కేటగిరీలో చేర్చి పని విభజన, ప్రత్యేక టాస్క్ ఇచ్చినట్లు సమాచారం.
MP ఎన్నికలు నల్లేరు మీద నడికి అనుకున్న తెలంగాణ కాంగ్రెస్ కు సర్వే రిపోర్టులు కలవర పెడుతున్నట్టు తెలుస్తోంది. 15 సీట్లు సాధించాలనుకుంటున్న కాంగ్రెస్ టార్గెట్ కు గ్రౌండ్ లో పరిస్థితి పొంతన లేదన్న చర్చ జరుగుతోంది. సునీల్ కనుగోలు సర్వే రిపోర్ట్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ సునీల్ కనుగోలు సర్వే రిపోర్టులో ఏముంది? కాంగ్రెస్ లో కలవరేమెందుకు? Let's watch.
Assembly ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలని కసరత్తు చేస్తోంది. మొన్నటి వరకు 14 సీట్లు గెలవడమే లక్ష్యమన్న కాంగ్రెస్ పార్టీ తమ టార్గెట్ ను పెంచి మిషన్ 15 అంటూ ముందుకెళ్తోంది. AICC general secretary KC Venugopal తెలంగాణకు వచ్చి మరీ పార్టీ వ్యూహం, ప్రచారంపై నేతలకు దిశానిర్దేశం చేసి వెళ్లారు. ఎంపీ అభ్యర్థులతో 1-to-1 మాట్లాడి నియోజకవర్గాల్లో పరిస్థితులు, అభ్యర్థులకు కావాల్సిన సహకారంపై పూర్తి స్థాయి నివేదిక సిద్ధం చేశారు. కేసీ వేణుగోపాల్ సడన్ విజిట్ పై పార్టీలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఉన్నట్టుండి కేసీ వేణుగోపాల్ తెలంగాణకి రావడం, ఇక్కడి మంత్రులు, కీలక నాయకులతో మీటింగ్ పెట్టడంలో మతలబేంటని ఆ మీటింగుకి ఆహ్వానం అందని నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు ఇచ్చిన రిపోర్టులు పార్టీని కలవరపెట్టినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ గెలుస్తాం అనుకుంటున్న సీట్లకు, గెలవగలిగే స్థానాలకు చాలా తేడా ఉన్నట్లు సునీల్ కనుగోలు రిపోర్టులో స్పష్టమైందని సమాచారం. చాలా మంది నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినట్లు పార్లమెంటు ఎన్నికల్లో పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అధికారంలో ఉన్నామనే అతి నమ్మకం కాంగ్రెస్ కొంప ముంచేలా ఉందని సునీల్ టీం హెచ్చరించినట్లు టాక్. అయితే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ నేతలు తేరుకుని తీరు మార్చుకుంటే అనుకున్న టార్గెట్ చేరుకోవచ్చని సునీల్ పార్టీ హైకమాండ్కు చెప్పినట్లు సమాచారం. సీఎం సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంటు సెగ్మెంటులో కూడా పరిస్థితి ఏమాత్రం బాగోలేదట. గెలుస్తామని ధీమా పెట్టుకున్న నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉందట. అందుకే పరిస్థితిని చక్కదిద్దేందుకు ఆఘమేఘాల మీద పార్టీ దూతగా కేసీ వేణుగోపాల్ తెలంగాణకు వచ్చి రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో అధిష్టానం చెప్పిన విషయాలను తెలిపినట్లు సమాచారం. ఇప్పటికే టికెట్ ఖరారైన అభ్యర్థులు ప్రచార స్పీడ్ పెంచితే బాగుంటుందని, పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు కూడా పనితీరును మెరుగుపరుచుకోవాలని పార్టీ వ్యూహకర్త సునీల్ చెప్పారట. అధికారంలో ఉన్నామని చాలామంది నేతలు రిలాక్స్ గా ఉన్నారని, ప్రచార కార్యక్రమాలను పూర్తిగా ఎంపీ అభ్యర్థులపై వేసి కొందరు ఎమ్మెల్యేలు అంటీముట్టనట్లు ఉంటున్నారని సునీల్ టీం చెప్పినట్లు తెలుస్తోంది. మరోవైపు పాత కొత్త నేతల మధ్య సమన్వయం కూడా లోపించిందని, దాన్ని వీలైనంత తొందరగా సెట్ చేసుకోవాలని సూచించారట సునీల్ కనుగోలు.
ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ 17 నియోజకవర్గాలను 3 కేటగిరీలుగా విభజించింది. గెలిచే నియోజకవర్గాలను ఏ కేటగిరీలో చేర్చారు. కొంత కష్టపడితే గట్టెక్కే నియోజకవర్గాలను బి కేటగిరీలో, చాలా కష్టపడాల్సిన సెగ్మెంట్లను సి కేటగిరీలో చేర్చి పని విభజన, ప్రత్యేక టాస్క్ ఇచ్చినట్లు సమాచారం.
ఎంపీ ఎన్నికలు నల్లేరు మీద నడికి అనుకున్న తెలంగాణ కాంగ్రెస్ కు సర్వే రిపోర్టులు కలవరపెడుతున్నట్టు తెలుస్తోంది. 15 సీట్లు సాధించాలనుకుంటున్న కాంగ్రెస్ టార్గెట్ కు గ్రౌండ్ లో పరిస్థితి పొంతన లేదన్న చర్చ జరుగుతోంది. సునీల్ కనుగోలు సర్వే రిపోర్ట్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ సునీల్ కనుగోలు సర్వే రిపోర్టులో ఏముంది? కాంగ్రెస్ లో కలవరేమెందుకు? Let's watch.
Assembly ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలని కసరత్తు చేస్తోంది. మొన్నటి వరకు 14 సీట్లు గెలవడమే లక్ష్యమన్న కాంగ్రెస్ పార్టీ తమ టార్గెట్ ను పెంచి మిషన్ 15 అంటూ ముందుకెళ్తోంది. AICC general secretary KC Venugopal తెలంగాణకు వచ్చి మరీ పార్టీ వ్యూహం, ప్రచారంపై నేతలకు దిశానిర్దేశం చేసి వెళ్లారు. ఎంపీ అభ్యర్థులతో 1-to-1 మాట్లాడి నియోజకవర్గాల్లో పరిస్థితులు, అభ్యర్థులకు కావాల్సిన సహకారంపై పూర్తి స్థాయి నివేదిక సిద్ధం చేశారు. కేసీ వేణుగోపాల్ సడన్ విజిట్ పై పార్టీలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఉన్నట్టుండి కేసీ వేణుగోపాల్ తెలంగాణకి రావడం, ఇక్కడి మంత్రులు, కీలక నాయకులతో మీటింగ్ పెట్టడంలో మతలబేంటని ఆ మీటింగుకి ఆహ్వానం అందని నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు ఇచ్చిన రిపోర్టులు పార్టీని కలవరపెట్టినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ గెలుస్తాం అనుకుంటున్న సీట్లకు, గెలవగలిగే స్థానాలకు చాలా తేడా ఉన్నట్లు సునీల్ కనుగోలు రిపోర్టులో స్పష్టమైందని సమాచారం. చాలా మంది నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినట్లు పార్లమెంటు ఎన్నికల్లో పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అధికారంలో ఉన్నామనే అతి నమ్మకం కాంగ్రెస్ కొంప ముంచేలా ఉందని సునీల్ టీం హెచ్చరించినట్లు టాక్. అయితే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ నేతలు తేరుకుని తీరు మార్చుకుంటే అనుకున్న టార్గెట్ చేరుకోవచ్చని సునీల్ పార్టీ హైకమాండ్కు చెప్పినట్లు సమాచారం. సీఎం సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంటు సెగ్మెంటులో కూడా పరిస్థితి ఏమాత్రం బాగోలేదట. గెలుస్తామని ధీమా పెట్టుకున్న నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉందట. అందుకే పరిస్థితిని చక్కదిద్దేందుకు ఆఘ మేఘాల మీద పార్టీ దూతగా కేసీ వేణుగోపాల్ తెలంగాణకు వచ్చి రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో అధిష్టానం చెప్పిన విషయాలను తెలిపినట్లు సమాచారం.
ఇప్పటికే టికెట్ ఖరారైన అభ్యర్థులు ప్రచార స్పీడ్ పెంచితే బాగుంటుందని, పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు కూడా పనితీరును మెరుగుపరుచుకోవాలని పార్టీ వ్యూహకర్త సునీల్ చెప్పారట. అధికారంలో ఉన్నామని చాలామంది నేతలు రిలాక్స్ గా ఉన్నారని, ప్రచార కార్యక్రమాలను పూర్తిగా ఎంపీ అభ్యర్థులపై వేసి కొందరు ఎమ్మెల్యేలు అంటీముట్టనట్లు ఉంటున్నారని సునీల్ టీం చెప్పినట్లు తెలుస్తోంది. మరోవైపు పాత కొత్త నేతల మధ్య సమన్వయం కూడా లోపించిందని, దాన్ని వీలైనంత తొందరగా సెట్ చేసుకోవాలని సూచించారట సునీల్ కనుగోలు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ 17 నియోజకవర్గాలను 3 కేటగిరీలుగా విభజించింది. గెలిచే నియోజకవర్గాలను ఏ కేటగిరీలో చేర్చారు. కొంత కష్టపడితే గట్టెక్కే నియోజకవర్గాలను బి కేటగిరీలో, చాలా కష్టపడాల్సిన సెగ్మెంట్లను సి కేటగిరీలో చేర్చి పని విభజన, ప్రత్యేక టాస్క్ ఇచ్చినట్లు సమాచారం.
ఎంపీ ఎన్నికలు నల్లేరు మీద నడికి అనుకున్న తెలంగాణ కాంగ్రెస్ కు సర్వే రిపోర్టులు కలవరపెడుతున్నట్టు తెలుస్తోంది. 15 సీట్లు సాధించాలనుకుంటున్న కాంగ్రెస్ టార్గెట్ కు గ్రౌండ్ లో పరిస్థితి పొంతన లేదన్న చర్చ జరుగుతోంది. సునీల్ కనుగోలు సర్వే రిపోర్ట్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ సునీల్ కనుగోలు సర్వే రిపోర్టులో ఏముంది? కాంగ్రెస్ లో కలవరేమెందుకు? Let's watch.
Assembly ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలని కసరత్తు చేస్తోంది. మొన్నటి వరకు 14 సీట్లు గెలవడమే లక్ష్యమన్న కాంగ్రెస్ పార్టీ తమ టార్గెట్ ను పెంచి మిషన్ 15 అంటూ ముందుకెళ్తోంది. AICC general secretary KC Venugopal తెలంగాణకు వచ్చి మరీ పార్టీ వ్యూహం, ప్రచారంపై నేతలకు దిశానిర్దేశం చేసి వెళ్లారు. ఎంపీ అభ్యర్థులతో 1-to-1 మాట్లాడి నియోజకవర్గాల్లో పరిస్థితులు, అభ్యర్థులకు కావాల్సిన సహకారంపై పూర్తిస్థాయి నివేదిక సిద్ధం చేశారు. కేసీ వేణుగోపాల్ సడన్ విజిట్ పై పార్టీలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఉన్నట్టుండి కేసీ వేణుగోపాల్ తెలంగాణకి రావడం, ఇక్కడి మంత్రులు, కీలక నాయకులతో మీటింగ్ పెట్టడంలో మతలబేంటని ఆ మీటింగుకి ఆహ్వానం అందని నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు ఇచ్చిన రిపోర్టులు పార్టీని కలవరపెట్టినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ గెలుస్తాం అనుకుంటున్న సీట్లకు, గెలవగలిగే స్థానాలకు చాలా తేడా ఉన్నట్లు సునీల్ కనుగోలు రిపోర్టులో స్పష్టమైందని సమాచారం.
చాలా మంది నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినట్లు పార్లమెంటు ఎన్నికల్లో పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అధికారంలో ఉన్నామనే అతి నమ్మకం కాంగ్రెస్ కొంప ముంచేలా ఉందని సునీల్ టీం హెచ్చరించినట్లు టాక్. అయితే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ నేతలు తేరుకుని తీరు మార్చుకుంటే అనుకున్న టార్గెట్ చేరుకోవచ్చని సునీల్ పార్టీ హైకమాండ్కు చెప్పినట్లు సమాచారం. సీఎం సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా పరిస్థితి ఏమాత్రం బాగోలేదట. గెలుస్తామని ధీమా పెట్టుకున్న నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉందట. అందుకే పరిస్థితిని చక్కదిద్దేందుకు ఆఘ మేఘాల మీద పార్టీ దూతగా కేసీ వేణుగోపాల్ తెలంగాణకు వచ్చి రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో అధిష్టానం చెప్పిన విషయాలను తెలిపినట్లు సమాచారం. ఇప్పటికే టికెట్ ఖరారైన అభ్యర్థులు ప్రచార స్పీడ్ పెంచితే బాగుంటుందని, పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు కూడా పనితీరును మెరుగుపరుచుకోవాలని పార్టీ వ్యూహకర్త సునీల్ చెప్పారట. అధికారంలో ఉన్నామని చాలామంది నేతలు రిలాక్స్ గా ఉన్నారని, ప్రచార కార్యక్రమాలను పూర్తిగా ఎంపీ అభ్యర్థులపై వేసి కొందరు ఎమ్మెల్యేలు అంటీముట్టనట్లు ఉంటున్నారని సునీల్ టీం చెప్పినట్లు తెలుస్తోంది. మరోవైపు పాత కొత్త నేతల మధ్య సమన్వయం కూడా లోపించిందని, దాన్ని వీలైనంత తొందరగా సెట్ చేసుకోవాలని సూచించారట సునీల్ కనుగోలు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ 17 నియోజకవర్గాలను 3 కేటగిరీలుగా విభజించింది. గెలిచే నియోజకవర్గాలను ఏ కేటగిరీలో చేర్చారు, కొంత కష్టపడితే గట్టెక్కే నియోజకవర్గాలను బి కేటగిరీలో, చాలా కష్టపడాల్సిన సెగ్మెంట్లను సి కేటగిరీలో చేర్చి పని విభజన, ప్రత్యేక టాస్క్ ఇచ్చినట్లు సమాచారం.
ఎంపీ ఎన్నికలు నల్లేరు మీద నడికి అనుకున్న తెలంగాణ కాంగ్రెస్ కు సర్వే రిపోర్టులు కలవరపెడుతున్నట్టు తెలుస్తోంది. 15 సీట్లు సాధించాలనుకుంటున్న కాంగ్రెస్ టార్గెట్ కు గ్రౌండ్ లో పరిస్థితి పొంతన లేదన్న చర్చ జరుగుతోంది. సునీల్ కనుగోలు సర్వే రిపోర్ట్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ సునీల్ కనుగోలు సర్వే రిపోర్టులో ఏముంది? కాంగ్రెస్ లో కలవరేమెందుకు? Let's watch.
Assembly ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలని కసరత్తు చేస్తోంది. మొన్నటి వరకు 14 సీట్లు గెలవడమే లక్ష్యమన్న కాంగ్రెస్ పార్టీ తమ టార్గెట్ ను పెంచి మిషన్ 15 అంటూ ముందుకెళ్తోంది. AICC general secretary KC Venugopal తెలంగాణకు వచ్చి మరీ పార్టీ వ్యూహం, ప్రచారంపై నేతలకు దిశానిర్దేశం చేసి వెళ్లారు. ఎంపీ అభ్యర్థులతో 1-to-1 మాట్లాడి నియోజకవర్గాల్లో పరిస్థితులు, అభ్యర్థులకు కావాల్సిన సహకారంపై పూర్తి స్థాయి నివేదిక సిద్ధం చేశారు.
KC Venugopal sudden visit పై పార్టీలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఉన్నట్టుండి కేసీ వేణుగోపాల్ తెలంగాణకి రావడం, ఇక్కడి మంత్రులు కీలక నాయకులతో మీటింగ్ పెట్టడంలో మతలబేంటని ఆ మీటింగుకి ఆహ్వానం అందని నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు ఇచ్చిన రిపోర్టులు పార్టీని కలవరపెట్టినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ గెలుస్తాం అనుకుంటున్న సీట్లకు, గెలవగలిగే స్థానాలకు చాలా తేడా ఉన్నట్లు సునీల్ కనుగోలు రిపోర్టులో స్పష్టమైందని సమాచారం. చాలా మంది నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినట్లు పార్లమెంటు ఎన్నికల్లో పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అధికారంలో ఉన్నామనే అతి నమ్మకం కాంగ్రెస్ కొంప ముంచేలా ఉందని సునీల్ టీం హెచ్చరించినట్లు టాక్. అయితే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ నేతలు తేరుకుని తీరు మార్చుకుంటే అనుకున్న టార్గెట్ చేరుకోవచ్చని సునీల్ పార్టీ హైకమాండ్కు చెప్పినట్లు సమాచారం. సీఎం సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంటులో కూడా పరిస్థితి ఏమాత్రం బాగోలేదట. గెలుస్తామని ధీమా పెట్టుకున్న నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉందట. అందుకే పరిస్థితిని చక్కదిద్దేందుకు ఆఘ మేఘాల మీద పార్టీ దూతగా కేసీ వేణుగోపాల్ తెలంగాణకు వచ్చి రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో అధిష్టానం చెప్పిన విషయాలను తెలిపినట్లు సమాచారం. ఇప్పటికే టికెట్ ఖరారైన అభ్యర్థులు ప్రచార స్పీడ్ పెంచితే బాగుంటుందని, పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు కూడా పనితీరును మెరుగుపరుచుకోవాలని పార్టీ వ్యూహకర్త సునీల్ చెప్పారట. అధికారంలో ఉన్నామని చాలామంది నేతలు రిలాక్స్ గా ఉన్నారని, ప్రచార కార్యక్రమాలను పూర్తిగా ఎంపీ అభ్యర్థులపై వేసి కొందరు ఎమ్మెల్యేలు అంటీముట్టనట్లు ఉంటున్నారని సునీల్ టీం చెప్పినట్లు తెలుస్తోంది. మరోవైపు పాత కొత్త నేతల మధ్య సమన్వయం కూడా లోపించిందని, దాన్ని వీలైనంత తొందరగా సెట్ చేసుకోవాలని సూచించారట సునీల్ కనుగోలు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ 17 నియోజకవర్గాలను 3 కేటగిరీలుగా విభజించింది. గెలిచే నియోజకవర్గాలను ఏ కేటగిరీలో చేర్చారు. కొంత కష్టపడితే గట్టెక్కే నియోజకవర్గాలను బి కేటగిరీలో, చాలా కష్టపడాల్సిన సెగ్మెంట్లను సి కేటగిరీలో చేర్చి పని విభజన, ప్రత్యేక టాస్క్ ఇచ్చినట్లు సమాచారం.
ఎంపీ ఎన్నికలు నల్లేరు మీద నడికి అనుకున్న తెలంగాణ కాంగ్రెస్ కు సర్వే రిపోర్టులు కలవరపెడుతున్నట్టు తెలుస్తోంది. 15 సీట్లు సాధించాలనుకుంటున్న కాంగ్రెస్ టార్గెట్ కు గ్రౌండ్ లో పరిస్థితి పొంతన లేదన్న చర్చ జరుగుతోంది. సునీల్ కనుగోలు సర్వే రిపోర్ట్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ సునీల్ కనుగోలు సర్వే రిపోర్టులో ఏముంది? కాంగ్రెస్ లో కలవరేమెందుకు? Let's watch.
Assembly ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలని కసరత్తు చేస్తోంది. మొన్నటి వరకు 14 సీట్లు గెలవడమే లక్ష్యమన్న కాంగ్రెస్ పార్టీ తమ టార్గెట్ ను పెంచి మిషన్ 15 అంటూ ముందుకెళ్తోంది. AICC general secretary KC Venugopal తెలంగాణకు వచ్చి మరీ పార్టీ వ్యూహం, ప్రచారంపై నేతలకు దిశానిర్దేశం చేసి వెళ్లారు. ఎంపీ అభ్యర్థులతో 1-to-1 మాట్లాడి నియోజకవర్గాల్లో పరిస్థితులు, అభ్యర్థులకు కావాల్సిన సహకారంపై పూర్తి స్థాయి నివేదిక సిద్ధం చేశారు. కేసీ వేణుగోపాల్ సడన్ విజిట్ పై పార్టీలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఉన్నట్టుండి కేసీ వేణుగోపాల్ తెలంగాణకి రావడం, ఇక్కడి మంత్రులు, కీలక నాయకులతో మీటింగ్ పెట్టడంలో మతలబేంటని ఆ మీటింగుకి ఆహ్వానం అందని నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు ఇచ్చిన రిపోర్టులు పార్టీని కలవరపెట్టినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ గెలుస్తాం అనుకుంటున్న సీట్లకు, గెలవగలిగే స్థానాలకు చాలా తేడా ఉన్నట్లు సునీల్ కనుగోలు రిపోర్టులో స్పష్టమైందని సమాచారం. చాలా మంది నేతలు అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినట్లు పార్లమెంటు ఎన్నికల్లో పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అధికారంలో ఉన్నామనే అతి నమ్మకం కాంగ్రెస్ కొంప ముంచేలా ఉందని సునీల్ టీం హెచ్చరించినట్లు టాక్. అయితే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ నేతలు తేరుకుని తీరు మార్చుకుంటే అనుకున్న టార్గెట్ చేరుకోవచ్చని సునీల్ పార్టీ హైకమాండ్కు చెప్పినట్లు సమాచారం. సీఎం సొంత నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంటు సెగ్మెంటులో కూడా పరిస్థితి ఏమాత్రం బాగోలేదట. గెలుస్తామని ధీమా పెట్టుకున్న నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి పరిస్థితే ఉందట. అందుకే పరిస్థితిని చక్కదిద్దేందుకు ఆఘ మేఘాల మీద పార్టీ దూతగా కేసీ వేణుగోపాల్ తెలంగాణకు వచ్చి రాష్ట్ర కాంగ్రెస్ నేతలతో అధిష్టానం చెప్పిన విషయాలను తెలిపినట్లు సమాచారం. ఇప్పటికే టికెట్ ఖరారైన అభ్యర్థులు ప్రచార స్పీడ్ పెంచితే బాగుంటుందని, పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు కూడా పనితీరును మెరుగుపరుచుకోవాలని పార్టీ వ్యూహకర్త సునీల్ చెప్పారట. అధికారంలో ఉన్నామని చాలామంది నేతలు రిలాక్స్ గా ఉన్నారని, ప్రచార కార్యక్రమాలను పూర్తిగా ఎంపీ అభ్యర్థులపై వేసి కొందరు ఎమ్మెల్యేలు అంటీముట్టనట్లు ఉంటున్నారని సునీల్ టీం చెప్పినట్లు తెలుస్తోంది. మరోవైపు పాత కొత్త నేతల మధ్య సమన్వయం కూడా లోపించిందని, దాన్ని వీలైనంత తొందరగా సెట్ చేసుకోవాలని సూచించారట సునీల్ కనుగోలు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ 17 నియోజకవర్గాలను 3 కేటగిరీలుగా విభజించింది. గెలిచే నియోజకవర్గాలను ఏ కేటగిరీలో చేర్చారు. కొంత కష్టపడితే గట్టెక్కే నియోజకవర్గాలను బి కేటగిరీలో, చాలా కష్టపడాల్సిన సెగ్మెంట్లను సి కేటగిరీలో చేర్చి పని విభజన, ప్రత్యేక టాస్క్ ఇచ్చినట్లు సమాచారం.
ఎంపీ ఎన్నికలు నల్లేరు మీద నడికి అనుకున్న తెలంగాణ కాంగ్రెస్ కు సర్వే రిపోర్టులు కలవరపెడుతున్నట్టు తెలుస్తోంది. 15 సీట్లు సాధించాలనుకుంటున్న కాంగ్రెస్ టార్గెట్ కు గ్రౌండ్ లో పరిస్థితి పొంతన లేదన్న చర్చ జరుగుతోంది. సునీల్ కనుగోలు సర్వే రిపోర్ట్ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ సునీల్ కనుగోలు సర్వే రిపోర్టులో ఏముంది? కాంగ్రెస్ లో కలవరేమెందుకు? Let's watch.
Assembly ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలని కసరత్తు చేస్తోంది. మొన్నటి వరకు 14 సీట్లు గెలవడమే లక్ష్యమన్న కాంగ్రెస్ పార్టీ తమ టార్గెట్ ను పెంచి మిషన్ 15 అంటూ ముందుకెళ్తోంది. AICC general secretary KC Venugopal తెలంగాణకు వచ్చి మరీ పార్టీ వ్యూహం, ప్రచారంపై నేతలకు దిశానిర్దేశం చేసి వెళ్లారు. ఎంపీ అభ్యర్థులతో 1-to-1 మాట్లాడి నియోజకవర్గాల్లో పరిస్థితులు, అభ్యర్థులకు కావాల్సిన సహకారంపై పూర్తి స్థాయి నివేదిక సిద్ధం చేశారు. కేసీ వేణుగోపాల్ సడన్ విజిట్ పై పార్టీలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఉన్నట్టుండి కేసీ వేణుగోపాల్ తెలంగాణకి రావడం, ఇక్కడి మంత్రులు, కీలక నాయకులతో మీటింగ్ పెట్టడంలో మతలబేంటని ఆ మీటింగుకి ఆహ్వానం అందని నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు ఇచ్చిన రిపోర్టులు పార్టీని కలవరపెట్టినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ గెలుస్తాం అనుకుంటున్న సీట్లకు, గెలవగలిగే స్థానాలకు చాలా తేడా ఉన్నట్లు సునీల్ కనుగోలు రిపోర్టులో స్పష్టమైందని సమాచారం.